వైల్డ్ కండక్టింగ్ గవర్నమెంట్ స్పెషల్ సెక్రటరీ గారు వాలంటీర్ వ్యవస్థ సంబంధించిన ను వాడుకోండి అనేసి వరద వరదలు వచ్చినప్పుడు ఇదే ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ సంబంధించిన ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష అంటే వ్యవస్థే లేదన్నారు ఆర్డర్ కాపీ ఇచ్చారు ని తీసుకోమన్నారు వాళ్ళు పని చేయకపోతే వాళ్ళు సీరియస్ యాక్షన్ తీసుకుంటామని కూడా చెప్పారు అధ్యక్ష అంటే ఈ రోజు ఎలక్షన్ టైంలో ఏం చెప్పారు వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు ఏం మాట్లాడుతున్నారు అవసరం అయిపోయిన తర్వాత వ్యవస్థ లేనడం ఇది ఎంత వరకు భావ్యం అనేసి మీ ద్వారా అడుగుతున్నాయి అధ్యక్ష అధ్యక్ష ఇది కూడా ఒక నిమిషం అధ్యక్ష ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అధ్యక్ష ఇది కూడా పక్కన పెడితే అధ్యక్ష నవంబర్ నాటి వరకు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాటి వరకు సిఎఫ్ఎంఎస్ ఐడీస్ వాలంటీర్ వ్యవస్థ ప్రతి ఒక్క వాలంటర్ కు ఐడీస్ ఉన్నాయి అధ్యక్ష వ్యవస్థ లేకపోతే అప్పుడే తీసేయచ్చు కదా అధ్యక్ష ఇది అన్ని పెట్టుకోవాల్సి వచ్చిన అధ్యక్ష అధ్యక్ష ఏపీలో ఉన్న వాలంటీర్ వేతనాల అధ్యక్ష కూడం ప్రభుత్వం ప్రతి ఒక్కరికి ఐదు వేలు ఇస్తున్నారు ఐదు వేలు సరిపోతుంది మా ప్రభుత్వం వస్తాను మేము పదివేలు ఇస్తాం ఖచ్చితంగా మీ ఇది మా హామీగా చెప్పారు అధ్యక్ష ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు ఏమవుతుంది అధ్యక్ష వ్యవస్థే లేదని చెప్తాను అధ్యక్ష ఈ రోజు రాష్ట్రంలో సుమారుగా రెండు లక్షల యాభై ఆరు వేల వ్యాలంటరీలు ఏమైపోయినాయి అధ్యక్ష అధ్యక్ష అదే ఉపాధి కోసం తమ సంతానం బయట ఊర్లకు వెళ్తే అధ్యక్ష ఆ అమ్మ నాన్నకు గాని అబ్బా తాతలకు కానీ తోడుగా ఉండేందుకు ప్రతి యాభై కుటుంబాలకు ఒక వ్యాలంటరీ నియమించా అధ్యక్ష జగనన్న వాళ్ళ కష్టాల్లో కానీ సుఖాల్లో కానీ నిలవడం జరిగింది అధ్యక్ష అధ్యక్ష అదే వాలంటీర్లు కరోనా సమయంలో ప్రతి ఒక్కరు ఎక్కడ ఉన్నది మీ గురించి తెలుసు అధ్యక్ష కానీ వాళ్ళ అధ్యక్ష ప్రతి యాభై ఇళ్ళకు పోయి వాళ్ళకు కావాల్సిన మెడికల్ కిట్స్ సహా డైవ్ చేసి ఇచ్చారు అధ్యక్ష అధ్యక్ష నేను ఒకటి న్యూస్ పేపర్ చూస్తా అంటే అధ్యక్ష ఒక మంత్రి గారు అన్నారు అధ్యక్ష వచ్చేది మా ప్రభుత్వమే వస్తూనే మీకు పదివేలు పెంచుతాము జీతం పెంచుతాను నాకు పూతరేకులు తీసుకురా జీతం పెరుగుతాను నాకు జున్ను తీసుకురా జీతం పెరుగుతాను నాకు స్వీట్ బాక్ తీసుకురా అధ్యక్ష ఆంధ్రప్రదేశ్ లో రెండు లక్షల యాభై ఆరు వేల వారంటీలు అధ్యక్ష ఎప్పుడెప్పుడు జీతం పెంచుతామా జున్ను తెస్తామా స్వీట్ బాక్ తెస్తామని మంత్రి గారి కోసం వెయిట్ చేస్తున్నారు అధ్యక్ష కాబట్టి తమరు ద్వారా అధ్యక్ష జున్నులు స్వీట్లు ఏమున్నా అధ్యక్ష కూతురేఖలు అన్ని రెడీ ఉన్నాయి అధ్యక్ష దయము అధ్యక్ష పదివేలు మంచి పని తమ వారు రిక్వెస్ట్ చేస్తున్నారు అధ్యక్ష ప్లీజ్ అధ్యక్ష అధ్యక్ష ఒక్కటే డౌట్ రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి రెన్యూ లేరని వీళ్ళు చెప్తున్నారు రెన్యూల్ అవలేదు అని చెప్తున్నారు అధ్యక్ష మరి మేనిఫెస్టోలు ఎలా పెట్టారు అధ్యక్ష మరి ఇరవై నాలుగు మార్చిలో ప్రతిసారి కూడా వీళ్ళు చెప్పేవారు కదండి అధ్యక్ష అసలు రెన్యూలు ఒకవేళ ఆలస్యం అయింది అనుకోండి అధ్యక్ష మరి వీళ్ళు చేయడం ఏదైనా పెద్ద పన అధ్యక్ష ప్రభుత్వం తలుచుకుంటే రెండు లక్షల అరవై వేల మంది జీవితాలు అధ్యక్ష ఎంత గవర్నమెంటే అందరూ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీటింగ్స్ లో చెప్పారు ఇంటింటికెళ్ళి చెప్పారు ఇప్పుడే గౌరవ సభ్యులు చెప్పినట్టుగా మంత్రి గారు అయితే చించినాడా పూతరేఖలు ఇవ్వండి జీతం పెంచుతామని చెప్పారు అలాగే స్వీట్ బాక్స్